కేంద్రంలో మూడవసారి ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసే సందర్భాన్ని పురస్కరించుకొని ongole గాంధీ రోడ్డు నందు బీజేపీ నాయకులు విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ముందుగా బీజేపీ జెండాను ఆవిష్కరించి అనంతరం బాణసంచా కాల్చి హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ దేశాన్ని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడిపించిన నరేంద్ర మోడీకి దేశ ప్రజలు తిరిగి పట్టం కట్టారన్నారు. దేశానికి ఆయన కార్యదీక్షత ఎంతో అవసరమన్నారు. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమిని ఆదరించి గెలిపించారని ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. దేశం, రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి పనులతో ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుర్రం రంగనాథ్, గుర్రం సత్యనారాయణ, కొంజేటి సుబ్బయ్య, చలువాది సుబ్రహ్మణ్యం, కె సుధీర్, శివ, అరవింద లక్ష్మి, సీతారామయ్య, చంద్రశేఖర్, అమరా సత్యం, మువ్వల నాగరాజు, స్వామి సత్యనారాయణ, తిరుమల చెంచయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతీయ జనతా పార్టీ మూడో టౌన్ వారి అధ్యక్షంలో ఈరోజు సంబరాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన ప్రధానమంత్రి
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మోదీ జీ కా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
తీసుకో, మళ్ళీ తీసుకో, ఏమైంది?
చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ ongole మహానగరంలో మన యొక్క
వచ్చి ఉన్నాము. ఇక్కడ మనం కేక్ కటింగ్ మనము మన నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధాని
వందే వందే మాతరం
దక్షిణాంధ్ర సత్సంగం సుబ్బారావు గారు ఇప్పుడు మన పార్టీ జెండాని ఆవిష్కరించడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పురంధేశ్వరి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జిందాబాద్ బీజేపీ! జిందాబాద్!
అన్నా సైడ్ రా, సైడ్ రా.
భారత్ మాతా కీ! వందే! బోలో భారతీయ జనతా పార్టీకి! వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ! జై బీజేపీ! జై బీజేపీ!
వెనకరా, కేక్ కట్టం పోతున్నావు. నా రాదన్న వెనకరండి. ఎనరు ఇల్లు
భారత్ మాతా కీ!
నా ఒకరి తర్వాత ఒకరు పెట్టండి. రా రా రా. అన్నా వెనక్కి జరిగితే ఏం రావట్లే, మీ తలకాయలు వెనక్కి జరగండి.
స్పీచ్ ఇచ్చేసి అయిపోతుంది, వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతారు.
అందరికీ నమస్కారం. భారతదేశంలో మూడోసారిగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయటం, గతంలో పురాతన కాలంలో నెహ్రూ గారు చేశారు. తర్వాత నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయటం, భారతదేశం మనకు ఎక్కడుందో తెలీదు. అలాంటిది ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీని ఒక దేవుడిగా కొలుస్తూ వారి యొక్క అనుభవాన్ని ప్రపంచ దేశాలు కూడా అనుకూలంగా ఉండి, యుద్ధం అంటే వద్దు, అందరికీ స్నేహం కావాలి, స్నేహపూరితంగానే అభివృద్ధి చెందాలి. అందుకని భారతదేశం ముందుకుంది. ఇవాళ ప్రపంచ దేశాల్లో గుర్తు తెచ్చుకోవడానికి నరేంద్ర మోడీ గారికి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు.
జై శ్రీరామ్. నా పేరు గుర్రం రంగనాథ్, ongole 3వ మండల అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా స్థానిక గాంధీ రోడ్లో సంబరాలు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఈ ఆనందాన్ని పంచుకున్నారు. మీకు అందరికీ ఈ మీడియా మిత్రులకి అలానే ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, బీజేపీ కాలం రామరాజ్యంగా ఉండాలని చెప్పి మేము కూడా ఫ్లెక్సీని రాముడితో పాటు ఒకసారి చూడండి, ఆ పైన ఫ్లెక్సీని రాముడు పట్టాభిషేకంతో పాటు మన మోడీ గారి పట్టాభిషేకాన్ని కూడా ఏర్పాటు చేశాము.
శివాజీ గారు
మోడీ గారి పట్టాభిషేకాన్ని కూడా ఏర్చాము. ఒకసారి మనము రాముడి కాలం ఎంత స్వర్ణయుగంగా ఉంటుందో బీజేపీ కాలం కూడా స్వర్ణయుగంగా ఉండాలని చరిత్రలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు. అందుకని అన్ని విధాలుగా భారతదేశాన్ని డెవలప్ చేసి అన్ని విధాలుగా ముందుంచిన భారతీయ జనతా పార్టీకి అలానే నరేంద్ర మోడీ గారికి ఈ విధంగా మా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మా ధన్యవాదాలు.
నా పేరు గుర్రం సత్యనారాయణ, జిల్లా IT cell convener. ఈరోజు మనం అందరం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రమాణ స్వీకారం యొక్క వేడుకల్ని ఇక్కడ గాంధీ రోడ్లో ఘనంగా జరుపుకున్నాము. అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి దేశంలో అత్యధిక రోజులుగా ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి. నెహ్రూ గారు కూడా మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన వారి ఎన్నికల ద్వారా వచ్చిన వారు కాదు, డైరెక్ట్ ఎన్నికల ద్వారా గెలిచిన ప్రధానమంత్రి కేవలం నరేంద్ర మోడీ గారే. ఇది భారతదేశంలో ఒక సంచలనం కాబోతుంది. ఎందుకంటే ఈ రోజున మనకి సంఖ్య తగ్గినప్పటికీ లోక్సభలో రేపు రాబోయే రోజున ఎన్నో ముఖ్యమైన బిల్స్ ఈ మూడో టర్మ్స్ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టబోతున్నారు. మా యొక్క పార్టీని ఇంతగా ఆదరించి ఇంతమంది ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజులు ఇంకా బాగా వేడుకలుగా చేసుకుంటామని చెప్పి కోరుతున్నాం. నమస్కారం.
భారతీయులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
నరేంద్ర మోడీ గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఏకధాటిగా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏని బలపరిచి ఈరోజు సుస్థిరమైనటువంటి పరిపాలన, సురక్షమైనటువంటి పరిపాలన అందించే విధంగా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ఎన్నుకోవడం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం చాలా మంచి సుపరిణామం. ఇక్కడ రాష్ట్రము, అక్కడ దేశం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందని మీ అందరికి కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.